హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం రాగితో రాగి పిండితో మురుకులు అయితే తయారు చేసుకుందాము. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కడ కూడా వరిపిండి వాడకుండా రాగి పిండి అలాగే కొంచెం శనగపిండితో ఈ మురుకులు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక రెండు లోటాలు రాగిపిండి అయితే తీసుకున్నానండి. బాగా జల్లించాను అనమాట. కరెక్ట్గా లోటాతో రెండు లోటాలు తీసుకున్నానండి. అదే లోటాతో ముప్పావు వంతుకి శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ శనగపిండి ఈ శనగపిండి వంతు మీరు ఏపిన పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు పౌడర్ కూడా వేసుకోవచ్చు. ముప్పావు వంతు వేసానండి. ఇప్పుడు ఇందులోకి మనకి తగినంతగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మనకి ఇందులోకి కొంచెం వామ్ అయితే వేసుకుంటున్నాను. వామ్ను కొంచెం ఇలా క్రష్ చేయండి. క్రష్ చేసి వామ్ వేసుకోండి. కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం పచ్చికారం అయితే వేసుకోవాలన్నమాట. మనం తగినంతగా కారానికి తగినంతగా పచ్చికారం అయితే కొంచెం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం ఈ పౌడర్ అంతా కూడా మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు ఒక టీ గ్లాస్తో వేడివేడి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ వేసుకోవచ్చు. నేనైతే వేడివేడి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్తో వేసుకోండి. ఇలా వేయడం వల్ల చాలా క్రిస్పీగా అనేది మనకి మురుకులు అయితే వస్తాయన్నమాట. ముందు ఇది రాగిపిండి కాబట్టి మనకి గట్టిగా అనేది లేకుండా చాలా క్రిస్పీగా అనేది వస్తుంది. ఈ ఆయిల్ని బాగా రబ్ చేసుకోండి. ఇలా పిండిలో కలిపి ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు కొంచెం బాగా మరిగించిన వేడి నీళ్ళు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల కూడా చిక్కడాలు చాలా గుల్లగా అయితే వస్తాయి మనకి. కాబట్టి కొంచెం వేడి నీళ్ళు వేసి పిండి అంతా ముందు ఆ వేడి నీళ్ళతో బాగా కలిపేసుకోండి. మొత్తం వేడి వేడి నీళ్ళతో కలుపుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెం చల్లనీళ్ళు వేసి మీరు ముద్దగా అయ్యే వరకు కూడా బాగా కలుపుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం నీళ్ళు పోస్తా కరెక్ట్గా ముద్దగా అయ్యే వరకు కూడా మనకు లూజ్గా అయితే ఉండాలి. మరి చపాతీ ముద్దలా గట్టిగా కాకుండా మనకి లూజ్గా అయితే ఉండాలి. ఇది రాగిపిండి కాబట్టి కొంచెం మనకి ముద్ద కొంచెం లూజ్గా ఉంటేనే మనకి మురుకులు అనేది కొంచెం క్రిస్పీగా బాగుంటాయి. చూడండి, మీకు చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఆయిల్ కూడా నేను స్టవ్ మీద అయితే మరిగి ఉంది. మీరు ఏ డ్రిజన్ పెట్టుకున్నా పర్లేదు, నేనైతే స్టారు డ్రిజన్ అయితే పెట్టుకుని మీకు చూపిస్తున్నాను. మనకి ఈ మురుకులు స్టార్ డ్రిజన్ అయితే చాలా క్రిస్పీగా అయితే వేగుతాయండి రాగిపిండి కాబట్టి. ఇప్పుడు ఇలాగ పెట్టుకుని ఒకసారి ట్రై చేద్దాము. మనకి చాలా లూజ్గా కలుపుకున్నాం కాబట్టి మనకి మురుకులు కూడా చాలా ఫ్రీగా అయితే వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి చాలా ఫ్రీగా అనేది మురుకులు అయితే పడుతున్నాయి కదా. ఇప్పుడు డైరెక్ట్గా నేను ఆయిల్లోనే వేసేస్తున్నాను. ఆయిల్ బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత ఈ మురుకులు వేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనకి ఈ రాగిపిండి మురుకులు మీడియం ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలన్నమాట. అలా వేగితేనే చాలా బాగా వేగుతాయి. లేదంటే మనకు బేగా వేగిపోయి బాగా బేగా వేగిపోయి లోపల కొంచెం పచ్చితనంగా ఉంటాయన్నమాట. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే లోపల వరకు కూడా మనకు చాలా చక్కగా అయితే వేగుతాయి. కొంచెం వేగిన తర్వాత మరో సైడు ఇలాగా తిరిగి వేసుకోండి.
ఇలా తిరగవేసుకొని మనకి పూర్తిగా పైన కనబడుతున్న నురగ అనేది పూర్తిగా అయిపోవాలన్నమాట. అయిపోయిన తర్వాతే మనకి చక్కడం అనేది వేగిపోయినట్టు. ఇప్పుడు మీరు ఈ మురుకులు అనేవి తీసేసుకోవచ్చు. నురుగంతా అయిపోవాలండి. నురుగంతా అయిపోయిన తర్వాతే మనకి వేగినట్టు అయితే తెలుస్తాయి. ఎందుకంటే ఇవి కలర్ అనేది మనకి అంత బేగా తెలుసుకోలేము కాబట్టి ఈ నురుగు ఎప్పుడైతే అయిపోయిందో మనం చక్కడాలు అయితే తీసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా కలుపుకొని కలుపుకునే పద్ధతిలోనే చాలా పర్ఫెక్ట్గా కలుపుకుంటే ఈ మురుకులు అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కడ కూడా ఆయిల్ కూడా లాగదండి. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. అలాగే మీకు ఇష్టమైన డ్రిజిల్లో మీరు ఈ మురుకులు అయితే వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చూడండి, ఆకుపకోడి వేస్తాం కదా, దాంతో కూడా నేను మీకు వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. కానీ మనకి రాగిపిండి మురుకులు స్టార్ స్టార్ డ్రిజిల్తో అయితేనే మనకు చాలా క్రిస్పీగా అయితే వస్తాయి అనమాట. చూడండి, ఈ విధంగా కూడా వేసాను. అలాగే చకడాల విధంగా కూడా నేను వేసాను. నార్మల్ చకడాలు కూడా వేసుకుంటాం కదా, దాంతో కూడా నేను వేసాను అనమాట. మీ ఇష్టం దేంతో వేసుకున్నా సరే లో మనకి మీడియం ఫ్లేమ్లోనే మనకి ఉడికించుకోవాలన్నమాట. హై మంట అయితే పెట్టుకోవద్దండి, మీడియం మంటలోనే మనం వేయించుకుంటే చక్కగా ఇవన్నీ కూడా బాగా వేగుతాయి. ఈ చకడాలన్నీ కూడా చాలా బాగా వేగుతాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా గుల్లగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకు రాగిపిండితో చేసినట్టయితే అస్సలు ఉండదు, కరకరలాడుతా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకోండి. ఇది నార్మల్గా చకడాల దాంతో తయారు చేశాను అనమాట. ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. మొత్తం కూడా ఇలాగే మీరు ట్రా మీ ఇష్టమైన ప్లేట్తో అయితే మీరు చకడాలు అనేది తయారు చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ విధంగా అయితే మీరు రాగిపిండి మురుకులు అయితే తయారు చేసుకోవచ్చు. ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా, చాలా బాగుంటాయి. కంపల్సరీగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. రాగిపిండి హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా పిల్లలు అవాయిడ్ చేస్తారు కదా, ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. Okay friends, bye.